Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నందుడు గర్గమహర్షిని పిలిపించి నామకరణ మహోత్సవం జరిపించాడు. రోహిణీనందనుడికి బలరాముడని, దేవకీసుతునికి కృష్ణుడని నామకరణం చేశారు. క్రమంగా బాలురుకు నడక వచ్చింది. ఆటలు ప్రారంభమయ్యాయి. శ్రీకృష్ణ బలరాములు తమ బాల్య క్రీడలతో తల్లిదండ్రులను, గోపీ గోపకులను చక్కగా సంతోషింపజేస్తున్నారు. వారు ఆ మాధుర్యాన్ని మరిగి అన్ని పనులు మరిచిపోయి ఆ క్రీడలనే మక్కువతో వీక్షిస్తూ ఉండిపోయారు. ఆ చిన్ని బలరామకృష్ణులు మోకాళ్ల మీద చేతులు పూని నెమ్మదిగా లేచి నిలబడతారు. ఆ లేవడంలో చేతులు జారిపోయి ముందుకు తూలిపోతూ మళ్లీ లేస్తారు. మొలతాడుకు కట్టిన గంట ఘల్లు ఘల్లున మ్రోగగా అటూ ఇటూ నడుస్తారు. తమ తల్లుల పైట కొంగులు పట్టుకొని ఊగుతారు. ఆవుదూడల తోకలు గట్టిగా పట్టుకుంటారు. అవి ముందుకు పోతూ ఉంటే తోక విడిచిపెట్టాలని తెలియక దూడల వెనకనే జరుగుతూ జరుగుతూ ఉంటారు. వచ్చిరాని ముద్దు మాటలు ముచ్చటగా మాట్లాడుతారు. ఏది నాన్న నాట్యం చెయ్యి అంటే చేతులు కాళ్ళు అందంగా కదుపుతారు. ఆటలతో పాటు చిలిపి చేష్టలు కూడా మొదలయ్యాయి. జన్మరహితుడైన శ్రీహరి తన కపట శైశవంలో దొంగలాగా అల్లరి పనులు చేస్తూ క్రీడిస్తున్నాడు. ఆ గోపికలు ఒక్కోసారి ఓపికలు లేక కృష్ణుని ఆగడాలను యశోద వద్ద ఫిర్యాదు చేసేవారు. అమ్మా యశోద, మేము పాలు పితకక మునుపే మీ కన్నయ్య లేగదూడల తాళ్లు విప్పి ఆవుల వద్దకు వదిలేస్తున్నాడు. అదేమని కోపగిస్తే పకపకా నవ్వి పారిపోయాడు అని ఒకరు. అమ్మా, మీ కృష్ణయ్య మా ఇంట్లో పాలు, వెన్న, పెరుగు తాను తిని స్నేహితులకిచ్చి మిగిలినవన్నీ పారబోసిపోతున్నాడు. వెళ్లేవాడు వెళ్ళక నిద్రపోతున్న ఇంటి కోడలి మూతికి కొద్దిగా పెరుగంటించి వెళ్ళిపోయాడు. దొంగ తిండి తిన్నదని పాపం కోడలిని అత్తగారు కొట్టింది అని ఇంకొకరు. అదేం చోద్యమమ్మా, నారాయణమూర్తికి నైవేద్యం కోసం పాయసం ఉంచి కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నాను. కళ్ళు తెరిచి చూస్తే ఆ నైవేద్యాన్ని మీ కన్నయ్య ఆరగిస్తున్నాడు. తప్పు, నైవేద్యం ఎంగిలి చేయకూడదని నేనంటే నేనే నారాయణమూర్తిని అని మొత్తం తినేసి తుర్రుమన్నాడు అంది మరొకామె. నిన్నగాక మొన్న పుట్టాడో లేదో అప్పుడే దొంగతనాలు మొదలుపెట్టాడు. అవి కూడా మామూలు దొంగతనాలుగా ఉన్నాయా? మా ఇంట్లో జొరబడి ఉట్టి అందకపోతే రోళ్లు పీటలు ఒకదాని మీద ఒకటి ఎక్కించి అందుకోవాలని ప్రయత్నించాడు.
మీ వాడు ఆ విధంగా చేస్తాడేమో అని మేము ఇంకా ఎత్తుగా కట్టాము. చెయ్యి అందలేదని కింద నుంచి కుండకు పెద్ద చిల్లు పెట్టి మీగడపాలు దోసిళ్లతో పట్టి తాగాడు అని ఇంకొకరు ఫిర్యాదు చేశారు. ఇంకా విడ్డూరం యశోదమ్మ, నీ సుపుత్రుడు వాళ్ళ ఇంట్లో చొరబడి ఘుమఘుమలాడే నెయ్యి తాగి చివరకు ఆ కడవలు వీళ్ల ఇంట్లో పడవేసిపోయాడు. వాళ్ళకి వీళ్ళకి పెద్ద పోట్లాట అయిపోయింది తెలుసా? కృష్ణుడు తన బృందంతో మా ఇంటికి వెన్న దొంగతనానికి వచ్చాడు. ఏరా దొంగలాగా వస్తున్నావని నేనంటే కృష్ణుడు, నీవే దొంగవు, ఈ ఇల్లు నాది, నా ఇంట్లో నీవు దొంగలాగా కూర్చున్నావు అని పారిపోయాడు. ఈ విధంగా గోపికలు ఎన్నో విధాలుగా చిన్ని కృష్ణుని నేరాలను ఎత్తి చూపుతూ గొడవ చేశారు. బాలకృష్ణుడు చేస్తున్న ఆ వినోదాలన్నీ తమ ఎడుల అనుగ్రహించిన మహాప్రసాదాలని వారు తెలుసుకోలేకపోయారు. ఒకరోజు ఆ గ్రామంలోని గోపికలంతా కలిసి వెన్న దొంగిలించడానికి వచ్చిన కన్నయ్యను స్తంభానికి కట్టివేసి యశోద వద్దకు ఫిర్యాదు చేయడానికి వెళ్లారు. యశోద, నా కళ్లతో నేను చూస్తే కాని నేను నమ్మనంది. పదండి, మీ ఇళ్లలో కట్టివేసిన కన్నయ్యను నాకు చూపించండి అని వాళ్లతో బయలుదేరింది. ఒకరింట్లో గోపిక కృష్ణునికి బదులు తన అత్తగారు స్తంభానికి కట్టబడి ఉండడం చూసింది. మరొక ఇంట్లో భర్తయే కట్టివేయబడ్డాడు. అన్ని ఇళ్లల్లోనూ ఇలాగే జరిగింది. దాంతో యశోద కోపంతో, మీరు నా బిడ్డ వైభవాన్ని చూసి ఓర్వలేక ఇటువంటి అసత్యపు అభియోగాలు తెస్తున్నారని కోపగించింది. అన్యమెరుగడు తన ఎంత నాడుచుండు మంచివాడీతడెగ్గులు మానరమ్మ అని గోపికలను సముదాయించి సర్ది చెప్పి పంపిందే కాని కొడుకును మాత్రం కోపగించలేకపోయింది. గోపికలందరూ తాను చేసిన అల్లరి పనులన్నింటినీ వర్ణించి చెప్పగానే కృష్ణుడు భయపడుతున్నట్లు నటిస్తూ పరమ శాంతునిలాగా అమాయకునిలాగా తల్లి వక్షస్థలం మీద తల ఆనించుకొని ఎంతో బుద్ధిమంతుడిలాగా మౌనం నటించేవాడు.